స్వామి శరణం, స్వామి శరణం. Triple S Kerala Remidies ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వామి శరణం. మన ఎన్నో రెమెడీలు భగవంతుడు చెప్పిన ఒక కోటి పాపులేషన్ రెమెడీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ మార్గశిర మాసంలో వచ్చే బుధవారం రోజు, రేపు బుధవారం రోజు మనకు ఆ రోజు భరణి నక్షత్రం కూడుకుని వస్తుంది, త్రయోదశి. ఈ మూడు కలిసిన సందర్భంగా బుధవారం రోజు మనం ఎన్నో కష్టాలు ఉన్నా సరే, ఏ బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతున్నాం, ఏం చేసినా సక్సెస్ అవుతున్నాం, ఉద్యోగాలు కానీ ఎన్నో కూడా డబ్బుకు సంబంధించి ఏది కూడా సక్సెస్ కాకపోతే ఈ రెమెడీ చేయడం వల్ల మనకు అతి ఉత్తీర్ణత అంత తొందరగా సక్సెస్ అయ్యి బిజినెస్లో ఉత్తీర్ణత ఎదుగుతాం. బిజినెస్ కానీ, జాబ్ కానీ, చదువులు కానీ, విద్యలు కానీ, ఎన్ని అయినా కూడా చాలా ముందుకు వెళ్తాం. ఇది మనం ఏమిటంటే ఇట్లాంటి మనం ఒక గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకోవాలి. మన నెత్తి నుంచి కాలు కాలు నుంచి నెత్తి దాకా ఎంత పొడవు అంత, మీరు ఎంత హైట్ ఉంటే అంత హైట్ దారం తీసుకోవాలి. దారం తీసుకొని ఇట్లా థ్రెడ్ ఒక్కొక్క దూరం దూరం వేసుకుంటా ఇట్లా థ్రెడ్ ముడి వేసుకుంటా ఫార్టీ వన్ నలభై ఒక థ్రెడ్ ముడియాలన్నమాట. ఫార్టీ వన్ థ్రెడ్స్ వేయాలి. ఇట్లా నలభై ఒక థ్రెడ్స్ ఇట్లా వేసేసిన తర్వాత దీన్ని బుధవారం రోజే చేయాలి. రేపు తీసుకెళ్ళేసి శ్రీకృష్ణ దేవాలయం కానీ విష్ణు ఆలయం ఏవైనా సరే అక్కడ పెట్టేసి అక్కడ పెట్టేసి మనము ఇది తులసిమాల సమర్పించి శ్రీకృష్ణ టెంపుల్లో పెట్టి ఈ దారాన్ని అక్కడ పెట్టి మన చేతికి కట్టుకోవాలి. ఇది నలభై నలభై ఎనిమిది రోజులు మన దగ్గరనే ఉండాలి. చేతికి నలభై ఎనిమిది రోజుల రోజు తీసుకెళ్ళి ఏమైనా చెట్టు కట్టడము, పాలేయడం, ఇక్కడ తొక్కని ప్లేస్ ఎక్కడ పెట్టడం అయితే మన బిజినెస్ ఉత్తీర్ణత సక్సెస్గా అవుతున్నాడు. సంశయం.